ముమ్మడివరం మండలం నగర పంచాయతీ సోమదేవరపాలెం గ్రామంలో 9వ వార్డుకు చెందినటువంటి టీడీపీ కౌన్సిలర్ అడబాల సతీష్ కుమార్ రాజకీయంగా పేరున్న వ్యక్తి. అతని రాజకీయ ఎదుగుదల చూసి ఓర్వలేక కౌన్సిలర్ సతీష్ సామాజిక వర్గంలో కొంతమంది రాజకీయ ప్రత్యర్థులు రాజకీయంగా దెబ్బకొట్టాలనే ఆలోచనతో కుట్ర పన్నుతున్నారని అన్నారు. ఇటీవల కాలంలో టీడీపీ ప్రభుత్వం గెలిచిన తర్వాత సోమిదేవరపాలెం 9వ వార్డుకు చెందినటువంటి ప్రభుత్వ స్థలంలో టీడీపీ కార్యకర్త ఒక చెక్క బడ్డీని ఏర్పాటు చేసుకోగా గ్రామంలో దాన్ని కొంతమంది వ్యతిరేకించి కౌన్సిలర్ సతీష్ పై బురద చల్లుతూ బడ్డీ కొట్టు పెట్టుకున్న వ్యక్తిపై దౌర్జన్యానికి దిగి దాడి చేసిన సంఘటన కూడా జరిగింది. సతీష్ కుమార్ గ్రామ అభివృద్ధికి తోడ్పడుతూ అందరికీ అండగా ఉంటూ మంచి చేస్తున్నటువంటి కౌన్సిలర్ను అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్న వారి బలం సరిపోక గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాల వద్దకు వెళ్లి వారి సంతకాలు సేకరించి అన్ని కులాల వారికి ఉపయోగపడే విధంగా ప్రభుత్వ స్థలంలో శ్మశాన వాటికకు విశ్రాంతి గదులు నిర్మిస్తామని మభ్యపెట్టి తప్పుడు కేసులు నమోదు చేయించాలని కుట్ర చేస్తున్న సతీష్ సామాజిక వర్గంలోని రాజకీయ ప్రత్యర్థులు.
అందివ్వాలని చెప్పేసి ఎంఆర్ఓకి ఇక్కడ కౌన్సిలర్, లోకల్ కౌన్సిలర్గా నేను తెలియజేయడం జరుగుతుంది. అలాగే మధు గారు మరి అందరూ కూడా మిగతా వాళ్ళందరూ కూడా మరి రైతులు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా సమక్షంలో మరి ఆవిడ ఇక్కడ దిబ్బులు లాక్కొచ్చి చూపించడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ రైతులకి నష్టాన్ని మరి అన్ని విధాల ప్రభుత్వం సహకరించాలని చెప్పేసి మీ ద్వారా తెలియపరచాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
హలో అండి, నా పేరు ముడిదిడ్డి శ్రీను. ఇలా సోమవారపల్లి గ్రామంలో ఉంటాను నేను. అయితే గత కొద్ది రోజుల క్రితం శ్మశానం కోసమని, విశ్రాంతి భవనం కోసమని సంతకం పెట్టించారు. తర్వాత దాన్ని రాజకీయ లబ్ధి కోసం రకరకాలుగా మప్పుకున్నారు వాళ్ళు. ఆ విషయం మనకు తెలియదండి. అయితే సతీష్ గారు అయితే వ్యక్తిపరంగా చాలా మంచి వ్యక్తి. నేను ఆల్రెడీ పేషెంట్ని, నాకు కూడా చాలా ఆర్థిక సహాయం చేశారు. ఊళ్ళో చాలామందికి ఆర్థిక సహాయం చేస్తుంటారు. చాలా 2 సార్లు ఎలక్షన్లో గెలుపొందాడు ఆయన. అందుకని అతను రౌడీ కాదు, దొంగ కాదు. వేరే వేరే కారణాల వల్ల ఇలా చేశారు తప్ప ఆల్రెడీ విశ్రాంతి భవనం ఉంది, దాన్ని ఓపెన్ చేసినా సరిపోతుంది. అందుకంటే దీన్ని పెద్ద విషయం కాదండి ఇది. ఆయన అయితే ఏం తప్పుడు మనిషి ఏం కాదు.
మధ్య నమస్తే అండి, నా పేరు కొల్లాటి గోపిరాజు అండి. 9వ వార్డు కౌన్సిలర్ గారు అడబాల సతీష్ కుమార్ గారు ఆధ్వర్యంలో ఉన్నామండి. ఆయన అన్ని ఊరికి అన్ని మంచి పనులే చేస్తారు. కానీ ఏంటంటే శ్మశానం గురించి ఏదో కొంచెం ఇష్యూ వచ్చింది. దాని గురించి శ్మశానం గురించి శ్మశానం అందరూ అన్ని కులాలకు వర్తించదు కాబట్టి మా దగ్గరికి వచ్చి శ్మశానం గురించి సంతకం పెట్టాలన్నారు. శ్మశానం గురించి సంతకం పెట్టామండి. ఆ శ్మశానం గురించి వరకునే, మరి మిగతా అంటే మరి మాకు తెలియదండి దేని గురించి పెట్టించారు అనేది కూడా. శ్మశానం గురించి అన్న గురించి మేము సంతకం పెట్టాము. నేను కూడా పెట్టానండి సంతకం. అడబాల సతీష్ కుమార్ గారు అయితే మంచి వ్యక్తేనండి. ఆయనకి గొడవలు అవి ఏమీ లేవు. మరి ఏంటంటే శ్మశానం గురించి అన్నారు కాబట్టి మేము శ్మశానం గురించి సంతకం పెట్టామండి. ఆ మ్యాటర్ ఇంగ్లీష్లో ఉంది కాబట్టి అది మేము చదవలేదు. చదువు ఇంగ్లీష్ రాదని నాకు, నేను చదవకుండా సంతకం పెట్టామండి. అదండి జరిగిన విషయం అయితే.
నేను 9వ వార్డు కొల్లాటి రాజబాబు గారిని. నేను ఏంటంటే వాళ్ళకాళ్ళు గబుక్కుని తానాలు చేయటానికి అయ్యి ఉండాలని చెప్పేసి ఖాళీ స్థలం ఉందని రేకు షెడ్ వేద్దాం మన అందరికీ సంబంధించింది అన్నారు.
ఓకే అని చెప్పి అందరికీ ఉపకారం ఇదే కదా అని చెప్పేసి అందరూ సంతకం తెల్లకాంతి మీద రాసి వచ్చారు. అవి చూడలేదని మేము మామూలుగా సంతకం పెట్టమన్నారు, పెట్టాం. రౌడీ షీట్ తర్వాత ఇవన్నీ చదివిన అడిగాము, రౌడీ షీటర్ అని ఇదని అదని బోర్డులు ఉన్నాయి, అందులో ఏం మాకు సంబంధం లేదండి. అసలు వ్యక్తి అయితే మంచివాడే, మంచివాడు కనుక అప్పుడు నగ్గించుకున్నాం. లేకపోతే కౌన్సిలర్ నగ్గడు కదండి, అప్పుడు వైసీపీ టైంలోనే నగ్గాడు అతను. అదండి చేసేది. ఇలా ఏంటంటే ఏ ఉంటాయండి వాళ్ళకి వాళ్ళకి ఉన్నా గురించి అలా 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 వాళ్ళు తగ్గదు, వాళ్ళు ఇది తగ్గదు, ఇది అలా పెట్టుకున్నారు. ఇది ఖాళీగా ఉండి దేనికి ఉపకారం కాదండి ఇది. అదండి. తర్వాత అయితే అండి వ్యక్తి మంచి అతనండి, అందరికీ ఉపకారం పడిపోడే. ఏంటంటే అండి వీడు ఇలా ఉండటం వల్ల దానికి అలా అలా పెట్టారు కానీ దానికి దీనికి సంబంధం లేదు. వ్యక్తి అయితే మంచివాడు అండి. దాని గురించి మేము చెప్తాం అందరూ, అందరికీ తెలుస్తుంది.
అది సోమదేవరపాలెం అండి. మాకు సోమదేవరపాలెంలో అడబాల సతీష్ అనే ఆయన వ్యక్తిగతంగా అన్ని విషయాల్లోనూ, లేబర్ విషయాల్లో అందరికీ సానుకూలంగా ఉంటాడండి. అతను ఎదుగుదలను గత సంస్కృతిని బట్టి అతని ఎదుగుదలను చూసి ఇప్పుడు జనం కొంచెం అసూయ పుట్టి అతని మీద అభాండాలు వేస్తున్నారు తప్ప అంతకంటే ఆయన వ్యక్తిగత విషయంగా మొత్తం సానుకూలమైన మనిషి, అన్ని వర్గాలకి కూడా సానుకూలంగా ఉంటాడు, అందరికీ సహాయపడతాడు. అది ఆరోపణలు ఉపయోగపడేలా మనిషి కాదు అతను.
నా పేరు సురేష్ రాజ్ అండి. 9వ వార్డు, సౌందర్యపాలెం గ్రామం. సతీష్ గారు బాగానే చేస్తారండి. మాకు ఇదివరకు నుంచి పరిచయం. 2-3 టర్న్లు అయింది, ఇది మూడో టర్న్. ఆయన వ్యక్తిగతంగా కూడా మంచి వ్యక్తి. ఒకవేళ ఏ విధమైన ప్రాబ్లం ఉన్నా కూడా ప్రజలందరికీ కూడా ఎవరన్నా వెళ్ళి ఆయన్ని అడిగితే ఇమ్మీడియట్గా ముందుండి నడిపించి వెళ్ళి ఏదైనా ఉన్నా మాట్లాడి పని అయ్యేటట్టు చేసి చూపిస్తారు.
ఆయనకున్నదే దాన ధర్మం చేతాడు తప్పండి, ఒకళ్ళ దగ్గర తినే మనిషి కాదు, ఒకళ్ళ జోలికి వెళ్ళి ఆయన కాదండి. ఆయన
ఓన్లీ నేనైతే మీరు అంత భయపడితే మాత్రం
ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఆయన వచ్చి అందరిని ఆదుకుంటాడా?
ఆదుకుంటారండి.
కంపల్సరీ సింగల్గా వస్తాను. మీకు ఏ అవసరం వచ్చినా సింగల్గానే వస్తాను.
ఆయన మాత్రం ప్రతి ఊళ్ళని కూడా ఆదుకుంటాడు.
నేను 10 మంది రాను, నేను 10 మంది రాను.
ఎక్కడికి వెళ్ళినా అందరినీ పలకరిస్తారు, అందరినీ చూస్తారు.
ఇలాంటి
ఆరోగ్యం బాగోకపోయినా పలకరిస్తారండి.
మోపారు ఇక్కడ కొంతమంది అదే సామాజిక వర్గానికి చెందినవారు. అతను మంచివాడు కాదు, భూములు ఆక్రమించుకుంటాడు అని చెప్పేసి.
లేదండి, అలాంటివి ఏమి లేవండి. అలాగా ఆక్రమించుకోవటం కానీ ఒకళ్ళ దగ్గర తినటం కానీ అలాంటివి లేవండి. ఆయనకు సాగితే ఒకరికి సాయం చేస్తాడు తప్ప అలాంటివి ఏమి లేవండి.
శ్రీనివాసరావు పూల సముద్రపాలెం 9వ వార్డులో శ్మశానం వాటికని విశ్రాంతి భవనాలు కట్టారండి. ఆ తర్వాత కట్టిన తర్వాత దాన్ని షెడ్ల కింద మార్చుకుని రెండు వర్గాల కింద విడదీసుకుని ఒకటేమో ఒకరికి అద్దెకిని ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఒక ఆయనకి సైకిల్ షాప్కి అద్దెకి ఇచ్చారండి. మరి ఇంకో షెడ్లేమో ధాన్యం బస్తాలు ధాన్యాలు సంచులు వేయడానికి ఉంచుకున్నారండి. ఉంచుకున్నారు. ఈ లోగాల విశ్రాంతి భవనం అవసరం లేదండి. ఆ విశ్రాంతి భవనం ఓపెన్ చేసేస్తే చాలండి. ఇది సతీష్ గారి మీద 9వ వార్డు వ్యక్తి అడబాల సతీష్ కుమార్ అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తి అండి. అందరికీ అవసరమైతే 10 రూపాయలు ఖర్చు పెట్టి అవసరానికి నిలబడే వ్యక్తి అండి. ఆయన మీద వ్యక్తిగత కక్షలతో లేనిపోని ఆరోపణలు వేసి ఆయన్ని నానా ఇబ్బందులు పెడుతున్నారండి. దీని గురించి వెంటనే అటు పెట్రోల్ 2 ఓపెన్ చేయమని ప్రభుత్వానికి ఆదేశాలు ఇస్తున్నామండి.
ముమ్మిడివరం నగర పంచాయతీ సోమవారపాలెం గ్రామం. నా పేరు బడుగు సాయి అండి. ఇటీవల జరిగిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఒక తెలుగుదేశం కార్యకర్త నాయకుడు, తెలుగుదేశం కార్యకర్త ఒక చెక్క డబ్బై బడ్డీ నిర్మించుకోవడం జరిగింది. దీనిపై వివిధ సంఘటనలు నిర్మిస్తూ ఆ లోకల్గా ఉన్నటువంటి కౌన్సిలర్ ఎవరైతే ఉన్నారో అడబాల సతీష్ కుమార్పై అనేక విధమైన నిందలేస్తూ లేనిపోని కంప్లైంట్లు చేస్తూ ఆయనపై లేనిపోని బురద జల్లుతున్నారు. కేవలం ఇది రాజకీయ కక్ష మాత్రమే. గతంలో కౌన్సిలర్ ఎలక్షన్ జరిగిన కాడి నుంచి కూడా అక్కడ లోకల్గా ఉన్నటువంటి చిన్న చిన్న విభేదాలు పెద్దగా చేసుకుని అక్కడ ఏదైతే కార్యక్రమంలో ఈయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిదానికి అడ్డుపడుతూ కూడా మరి అక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే పెద్దలు ఉన్నారో ఆ గ్రామ పెద్దలు అందరూ కూడా లేనిపోని నిందలేస్తూ ఆయన కేవలం రాజకీయంగా ఆర్థికంగా అనగద్రొక్కాలన్న ఆలోచనతోనే ఈ ప్రలోభాలు చేస్తున్నారు. ఆ గ్రామంలో ఉన్నటువంటి ఇరిగేషన్ భూమిలో గత 30 సంవత్సరాల క్రితమే ఒక బస్ షెల్టర్ నిర్మించడం జరిగింది. గ్రామ ప్రజలు ఉద్దేశించుకుని చక్కటి ఆలోచనతో చేశారు. కానీ కేవలం 6 నెలలు మాత్రమే ఆ బస్ షెల్టర్ని యథావిధిగా బస్ షెల్టర్ కింద ఉంచి తర్వాత 2 కొట్ల కింద, 2 భాగాల కింద, 2 సంఘాల కింద విడిపోయి వాళ్ళు విభజించుకుని అద్దెలకి ఇచ్చుకోవడం జరిగింది. మరలా అక్కడ లోకల్గా ఉన్న మరి కాపు సామాజిక వర్గాన్ని తప్పించి కనమా సామాజిక వర్గాన్ని అందరినీ కూడగొట్టుకునే ప్రయత్నంలో వాళ్ళంతా కూడా అక్కడ మళ్ళీ ఏదో ఒక షెల్టర్ నిర్మించేస్తున్నాం, మరి ప్రజలకు అందరికీ ఉపయోగపడుతుంది అనేసి మరి సంతకాలు సేకరించి ఆ సంతకాలు సేకరించిన కేవలం సతీష్ గారిపై కంప్లైంట్ ఇవ్వడానికి మాత్రం ఉపయోగించుకుంటున్నారు. కానీ ఆ బస్ షెల్టర్ కోసం ఇంకొక షెల్టర్ కట్టవలసిన అవసరం కూడా అక్కడ లేదు. ఏదైతే అద్దెకిచ్చుకున్న బస్ షెల్టర్ ఉందో ఆ బస్ షెల్టర్ని మళ్ళీ రీఓపెనింగ్ చేసి మరి దాన్ని ఉంచితే ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. కేవలం గతంలో జరిగినటువంటి రాజకీయ కక్షల వల్ల సతీష్ కుమార్ మీద, కౌన్సిలర్ గారి మీద వ్యక్తిగతంగా కక్ష తీర్చుకోవాలని కక్షపూరితమంగా ఈ సంతకాలు సేకరిస్తూ మరి ఈయనపై కక్ష తీసుకుంటున్నారు. కానీ ఆ తెలుగుదేశం కార్యకర్త ఎవరైతే ఆ బడ్డీని పెట్టుకున్నారో చాలా సున్నితంగా అక్కడ బడ్డీని తొలగించడానికి ఆలోచించవలసింది పోయి మరి దుర్మార్గంగా అక్కడ ఉన్నటువంటి అందరి వర్గాలని కూడగట్టుకుని వచ్చి అతనిపై దాడి చేసి మరి ఏదైతే బడ్డీ ఉందో ఆ బడ్డీని దూరంగా ఈడ్చుకెళ్ళిపోయి దౌర్జన్యం చేశారు. మరి ఆ దాని జరిగిన సంఘటనకి కానీ ఆ కౌన్సిలర్ గారికి కానీ ఎటువంటి సంబంధం లేదు. ఇది ఒక గ్రామ ప్రజలుగా నేను తెలియజేస్తున్నాను.
ముమ్మడివరం నగర పంచాయతీ 9వ వార్డు. నా పేరు జ్యోతిబాబు అండి. గత కొద్ది కాలంగా సందర్భాల్లో జరుగుతున్నటువంటి గొడవలు, అలాగే ప్రభుత్వ స్థలంలో ఒక టీడీపీ కార్యకర్త చిన్న చెక్కబట్టి పెట్టుకోవడం జరిగిందండి. ఆ చెక్కబట్టి పెట్టుకోవడం వల్ల గ్రామంలో ఉన్న గ్రామస్తులందరూ కలిసి ఆ బట్టిని తొలగించడం జరిగిందండి. కానీ తొలగించడం జరిగిందండి. కానీ మా ఊరిలో కొంతమంది వ్యక్తులు.